పీలేరు మండలం దొడ్డిపల్లి గ్రామం మదనపల్లి రోడ్డు పింఛా నది ఏటి ఒడ్డున వెలిసిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ చైర్మన్ గా సిద్ధవటం బాలసుబ్రహ్మణ్యం ప్రమాణ స్వీకారం చేశారు. ఈ మేరకు దేవాదాయ శాఖ నుంచి ఉత్తర్వులు వెలువడ్డాయి. పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి సమక్షంలో ఆలయ చైర్మన్ గా బాలసుబ్రహ్మణ్యం, సభ్యులుగా Gajula Saraswathi, Varalakshmi, Shailaja, S Nagaraju, N Veeraiah, S Harikrishna, Narasimhan, Sudharani సంబంధిత అధికారులచే నూతన పాలకవర్గం ఆలయ ప్రాంగణంలో స్వామివారి చెంత సభ్యులచే గురువారం ప్రమాణ స్వీకారం చేయించారు. ఎమ్మెల్యే కిషోర్ రెడ్డి మాట్లాడుతూ వాయల్పాడు పోలేపల్లి వంశస్థులు మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన అతి పురాతన చరిత్ర కలిగిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం అభివృద్ధికి నూతన పాలక మండలి కలిసికట్టుగా తమ వంతు సహాయ సహకారాలు అందించి కృషి చేయాలని సూచించారు. ప్రమాణం చేసిన తర్వాత నూతన పాలక మండలికి ఎమ్మెల్యే ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం నూతన కమిటీ సభ్యుల పాలక వర్గం ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు, అనుబంధ సంఘాల మహిళలు, నల్లారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. భూదేవి శ్రీదేవి సమేత చెన్నకేశవ స్వామికి, భూదేవి శ్రీదేవి సమేత చెన్నకేశవ స్వామికి, చెన్నకేశవ స్వామికి.
గారు వీళ్ళను మెంబర్లుగా వేసి ఇది రెండు సంవత్సరాల పాటు ఈ కార్యవర్గము టెంపుల్ అభివృద్ధి కోసము కృషి చేస్తుందని చెప్పి మనము నియమించటం జరిగింది. మొన్ననే రామకృష్ణారెడ్డి గారిని అంకాలమ్మ హాస్పిటల్లో ఏదైతే టెంపుల్ ఉందో దానికి చైర్మన్గా వేయటం జరిగింది. ఈ రోజే రెడ్డమ్మ కొండది కూడా పేరు ఫైనలైజ్ చేసినాం. చెర్లోపల్లిలో ఉండే మనకు మూడు టెంపుల్స్ వేసుకునే అవకాశం ఉంది మన కాన్స్టిట్యున్సీలో. అదేమంటే ఆదాయమును బట్టి ఏదో పెట్టినారు హైకోర్టు జడ్జిమెంట్ వల్ల మనకు టెంపుల్స్ ఏమో ఎక్కువే ఉన్నాయి, కానీ ఈ పాలకవర్గం వేసుకునేదానికి మూడు టెంపుల్స్కి అవకాశం ఉంది మన నియోజకవర్గంలో. కాబట్టి ఈరోజు ఈ టెంపుల్ను చాలా కష్టపడి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా చేయటం జరిగింది. నాకు తెలిసి అప్పుడు అన్న ఉండేటప్పుడు కూడా కొంచెం సహాయం చేయటం జరిగింది గవర్నమెంట్ తరఫున అనుకుంటాను. నాకు తెలిసి సీజీఎఫ్ కింద కూడా అప్పుడు ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకేమేమి అభివృద్ధి చేసుకోవాలో మనము ఇక్కడ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఈవో అంతా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడి ఇంకేమన్నా కావాలంటే కూడా మన ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మనకు ఏం కావాలన్నా చేసుకునేదానికి అవకాశం ఉంది. చాలా సంతోషం ఈరోజు ఈ టెంపుల్ ఇంత అభివృద్ధి జరిగింది. ప్రశాంత.